హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు చింత చిగురండి. సూపర్ కాంబినేషన్, ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ప్రాసెస్ ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చిని కూడా పొడవుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. చింత చిగురు కూడా తీసుకోండి. బాగా లేతగా ఉన్న చిగురుని అయితే తీసుకోండి, బాగుంటుంది పుల్ల పుల్ల. కానీ దానిని మొత్తం ఒకసారి నలిపేసుకోవాలండి, మెత్తగా నలిపేసుకోండి. చూసారా, వీడియోలో చూపించినట్టు నలుపుకుంటే సరిపోతుంది. అలాగే పెసరొడియాలు కూడా తీసుకోండి, ఖచ్చితంగా వేయండి పెసరొడియాలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరవడియాలు వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే పచ్చిరొయ్యలను కూడా క్లీన్గా కడుక్కొని పక్కన పెట్టుకోండి. కొంచెం సాల్ట్ వేసి కడుక్కోండి పచ్చిరొయ్యలు అనేవి, అందులో ఉన్న నరాన్ని కూడా తీసేయాలి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేపుకోండి. అలాగే పెసరవడియాలు కావాలి అంటే ఉల్లిపాయ ముక్కల్లో వేసి రెండు కలిపి వేపేయండి. లేదు అంటే ముందుగానే పెసరవడియాలు వేపేసుకొని తీసేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక 5 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు వేగాయి అనుకున్న తర్వాత పెసరవడియాలు కూడా వేసేసి బాగా వేగనిస్తానండి. మూత పెట్టుకొని వేపుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాక ఇందులోనే పచ్చిరొయ్యలను కూడా వేసేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. పచ్చిరొయ్యలు కూడా వేసేసాక మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. పచ్చిరొయ్యలు వేసాక ఒక 5 నిమిషాలు వేగితే సరిపోతుందండి. పచ్చిరొయ్యలు కూడా వేగాక ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. నేనైతే 2 స్పూన్ల కారాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. కారం సాల్టు పచ్చిరొయ్యలకు పట్టేంత వరకు కలుపుకోండి, సరిపోతుంది. అలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వండి. నీళ్ళనైతే వెంటనే వేయొద్దు. పచ్చిరొయ్యలకి సాల్ట్ కారం పడితేనే బాగుంటుందండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అలా మగ్గాయి అనుకున్న తర్వాత వాటర్ని కూడా వేసేయండి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, తక్కువ వేసుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలండి. మూత పెట్టి కొంచెం సేపు మరగనివ్వండి. కూర దగ్గరకు అవుతుంది అనగా చింత చిగురుని అయితే వేసేయండి. వేసేసి బాగా దగ్గరకు అవనివ్వాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
అంతేనండి, పచ్చిరొయ్యలు చింతచిగురు కర్రీ అయితే రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దగ్గరికి అయ్యి నూనె పైకి తేలేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. చింత చిగురు వేసేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. అంతేనండి, పచ్చిరొయ్యలు చింతచిగురు పెసరవడియాల కర్రీ అయితే రెడీ. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.